ప్రతి ఒక్కరూ సొంతూరుకు వెళ్లి సంక్రాంతి పండుగ జరుపుకోవాలని పిలుపునిచ్చారు మాజీ ఉపరాష్ట్రపతి Venkaiah Naidu. అరవై శాతం జనం గ్రామాల నుంచి వివిధ ప్రాంతాల్లో స్థిరపడ్డారన్నారు. పుట్టిన ఊరు, కన్న తల్లిని ఎవరూ మరవకూడదన్నారు. వివేకానంద సూచించినట్టు బలమైన సంకల్పముంటే ప్రతి ఒక్కరూ అనుకున్న లక్ష్యాన్ని సాధిస్తారని చెప్పారు. హైదరాబాద్లో స్వర్ణ భారతి ట్రస్ట్లో నిర్వహించిన సంక్రాంతి సంబరాల్లో Venkaiah Naidu ఈ వ్యాఖ్యలు చేశారు.
మనం ఇంట్లో తెలుగు మాడమే కాకుండా ఇంట్లో, వీధిలో, గుడిలో, బడిలో, అమ్మ ఒడిలో నుంచి వచ్చిన భాష ఏదైతుందో దాన్ని మాట్లాడుతూ ఉండాలి ఒకటి. రెండవది, మనము మన కట్టు, మన బొట్టు, మన మాట, మన ఆట, మన పాట, మన భాష, మన యాస, మన గోస, మన తిట్టుతో సహా మన తెలుగు తిట్లు చాలా బాగుంటాయి. వివేకానందుడి స్ఫూర్తితో తరా ఈ తరతరాలు భారతీయ సంస్కృతిలో అంతర్లీనమై సాగుతున్న మనవైన విలువలతో యువత ముందుకు సాగాలని ఈ సందర్భంగా నేను అందరినీ కోరుతా ఉన్నాను. పండగ అంటే ఆనందం, పండగ అంటే కలయిక, పండగ అంటే సమైక్యత, పండగ అంటే పక్కన వాళ్ళతో పంచుకోవడం, పండగ అంటే సేవా కార్యక్రమం చేయడం. Share and care is the core of Indian philosophy అనే విషయం మనకు తెలుసు. వసుదైక కుటుంబకం, ప్రపంచం అంతా ఒక కుటుంబంగా ఉండాలి అనే సిద్ధాంతం మంది.